నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికల్లో కీలక ఘట్టమైన పోలింగ్ ముగియడంతో విదేశీ పర్యటనకు వెళ్లారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్. శుక్రవారం రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టు నుంచి బయలుదేరి వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. శుక్రవారం రాత్రి బయలుదేరిన సీఎం జగన్ ఇవాళ మధ్యాహ్నం లండన్ చేరుకున్నారు. జగన్ లండన్ విమానాశ్రయంలో దిగగానే అక్కడ కూడా జై జగన్ అంటూ నినాదాలు మారుమ్రోగాయి. ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ దిగి కారు ఎక్కుతూ ఉండగా అభిమానులు జై జగన్ అంటూ నినాదాలు చేశారు. చిరునవ్వుతో జగన్ ఎయిర్పోర్టులో ఉల్లాసంగా కనిపించారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీ తిరిగి బెజవాడకి చేరుకోనున్నారు సీఎం జగన్. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటించాలని, పటిష్ట బందోబస్తు చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలని జిల్లా అధికారులకు సూచించారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి collector doctor A Mallikarjuna, police commissioner doctor A Ravishankar తో కలిసి శనివారం ఉదయం ఆయన పరిశీలించారు. విశాఖపట్నం పార్లమెంట్ తో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేశారు. అక్కడక్కడ పరిస్థితులు గమనించారు. తలుపులకు వేసిన తాళాలు, వాటికున్న సీళ్లను సున్నితంగా పరిశీలించారు. తనిఖీ అనంతరం లాగ్ బుక్ లో సంతకం చేశారు. మూడంచెల భద్రతను పాటించాలని, ఇక్కడ పరిస్థితుల్ని నిరంతరం పర్యవేక్షించాలని కలెక్టర్ కు సూచించారు. ఆయన వెంట జిల్లా ఎన్నికల అధికారి collector doctor A Mallikarjuna, police commissioner doctor A Ravishankar, joint collector K Mayur Ashok, ఆయా నియోజకవర్గాల ఆర్ఓలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఉయ్యూరు పట్టణంలో ఉన్న ఉయ్యూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎన్నికల ప్రక్రియ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త జోగి రమేష్. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడారు. ఈ ఎన్నికల్లో పెత్తందారులు అందరూ దొంగ ఓట్లు వేయడానికి ప్రయత్నించారని, అణగారిన జనమని పేదవారిని అంటారు, కానీ పెత్తందారులు అంతా అణగారిన వారు ఇంకొకరు ఉండరని తెలిపారు. దేవుడి ఆశీస్సులు, ప్రజల దీవెనలు ఉన్నంత వరకు మాకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకొక రెండు వేలు ఓట్లు దొంగ ఓట్లు వేసే ప్రక్రియ ఎంత చండాలంగా తయారంటే ఈ పెత్తందారులు పనికిమాలినోళ్ళు. అంటే ఆడవాళ్ళు మనం తిట్టకూడదు కానీ తెగించే బజార్లు బట్టలు మార్చుకోవటాలు ఎంత దరిద్రంగా తయారు. నాకు తెలిసి మన వాళ్ళని ఏదో పేదవాళ్ళని ఏదో అంటారు కానీ అలాగా జనం ఏదైనా ఉన్నారంటే ఈ పెత్తందారుల జనమే. ఈ పెత్తందారుల ఇలా కొంపలు రోడ్ల మీదకి వచ్చేసి బట్టలు మార్చుకోవడం ఏంటి పనికి మాలినోళ్ళు. ఒక పక్క ఒకసారి ఏమో నైటీ, ఒక పక్క ఏమో పంజాబీ డ్రెస్సు, ఒక పక్క ఏమో చీర, ఇంత పనికి మాలిన వాళ్ళ తయారై ఓట్లు వేశారు. అయినా సరే వీళ్ళకి బుద్ధి చెప్తాం. జూన్ నాలుగున తప్పనిసరిగా దేవుడు ఆశీర్వాదం మనకుంది, ప్రజల దేవుళ్ళు ఉన్నాయి. వీళ్ళకి ఏ విధంగా చెప్పాలో, ఏ విధంగా మనం శాస్తి చేయాలనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఇంత తయా ఇంత దరిద్రంగా తయారైన సంస్కృతిని కూడా, అంటే మన తెలుగు సంస్కృతిని కూడా చండాలం చేసిన ఈ పెత్తందారుల వ్యవస్థ. ఈరోజు అందరూ కష్టపడ్డారు, అందరూ కూడా ఎక్కడా కూడా పొరపాటు లేకుండా తమ శక్తి వంచన లేకుండా పనిచేశారు. అందరూ ప్రాణం పెట్టి పార్టీని నిలబెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా నమస్కారం చెప్తూ, ఇదే విధంగా మనం ఎట్లా ఏ విధంగా అయితే మన కుటుంబం చక్కగా కూర్చొని మాట్లాడుకుంటున్నామో, ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉందాం, బాధ్యతతో ఉందామని చెప్పేసి మీ అందరూ కూడా తెలుపుకుంటూ, మీ వాడిగా, మీ సోదరుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఎప్పుడు కూడా మీ జోగి రమేష్ ఎప్పుడు ఇట్లానే ఉంటాడు, మీతో పాటే ఉంటాడు, తోడుగా ఉంటాడని చెప్పి తెలుపుతూ అందరికీ కూడా అందరికీ నమస్కారం.
Palnadu collector గా లత్కర్ శ్రీకేష్ బాలాజీ నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రోజు రాత్రి ఏడు గంటల వరకు బాధ్యతలు చేపట్టాలని ఈసీ ఆదేశించింది. ఈ మేరకు ఏపీ సీఎస్ కు కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలోనే పల్నాడు, అనంతపురం, తిరుపతి ఎస్పీల నియామకంపై ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లత్కర్ నియమితులయ్యారు. ఈయన రెండు వేల పదకొండు ఐఏఎస్ బ్యాచ్ కి చెందిన వ్యక్తి. గతంలో ఆంధ్రప్రదేశ్ ఆగ్రో సంస్థకు అగ్రికల్చర్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ఉపాధ్యక్షులుగా, మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరించారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్ గా కూడా పనిచేశారు. ప్రస్తుతం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కమిషనర్ గా పనిచేస్తూ ఉండగా బదిలీపై పల్నాడుకు కలెక్టర్ గా రానున్నారు. కౌంటింగ్ విధులు కేటాయించబడిన అధికారులు మరియు సిబ్బంది పోస్టల్ ఓట్ల లెక్కింపుపై అప్రమత్తంగా ఉండాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కె రాజలక్ష్మి తెలిపారు. శనివారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో గుంటూరు వెస్ట్ రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై మరియు విధులు కేటాయించబడిన ఉద్యోగుల నిర్వహించవలసిన విధులపై ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ అండ్ ఆర్ఓ మాట్లాడారు. జూన్ నాలుగున ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలియజేశారు. జిల్లాలోని ఇతర నియోజకవర్గాలతో పాటు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు జరిగే యూనివర్సిటీలో ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు పక్కాగా ఏర్పాట్లు చేయాలని తెలియజేశారు. సమావేశంలో ఈఈలు కొండారెడ్డి, కోటేశ్వరరావు, సూపరింటెండెంట్లు వెంకటరామయ్య, సాంబశివరావు, పద్మ, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు శనివారం సందర్భంగా అమ్మవారి స్వామివారి దర్శనార్థం విశేషంగా విచ్చేసిన భక్తుల రద్దీ మరియు వేసవి దృష్ట్యా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను ఆలయ ఈవో కెఎస్ రామారావు పర్యవేక్షిస్తున్నారు. క్యూ లైన్ లోని పలువురు భక్తులతో మాట్లాడారు. వారి అభిప్రాయాలను స్వీకరిస్తూ ఈవో నిత్య ఆర్జిత సేవలైన శ్రీ స్వామివారి అభిషేకం, శ్రీ అమ్మవారి ఖడ్గ మాలార్చన, లక్ష కుంకుమార్చన, శ్రీ చక్రన వావరార్చన, చండీ హోమం, శాంతి కళ్యాణం మరియు ఇతర సేవల యందు విశేషంగా పాల్గొని శ్రీ అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్న భక్తులు.
Vijayawada Pinnamaneni polyclinic road నందు నూతనంగా ఏర్పాటు చేసిన Chamundi silk and saris showroom ను ప్రముఖ సినీ తార అత్తారింటికి దారేది ఫేము ప్రణీత లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా ఆమె జ్యోతి ప్రజ్వలనతో షోరూమ్ ను ప్రారంభించిన అనంతరం షోరూమ్ లోని దుస్తులను ధరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నూతన మోడల్స్ తో అన్ని వర్గాలకు చెందిన కొనుగోలుదారులను ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసిన నూతన షోరూమ్ ను తాను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. అనంతరం షోరూమ్ అధినేతలు చిల్లపల్లి శ్రీకర్, దామర్ల శ్రీదేవి మాట్లాడారు. చేనేత కుటుంబం నుంచి వచ్చి యాభై సంవత్సరాలుగా పట్టు చీరలు, చేనేత చీరలు ఇంకా ఫ్యామిలీ షాపింగ్ కు నమ్మకమైన పేరుగా ఖ్యాతి చెందిన కస్టమర్ల విశేషాభిమానం పొందినందుకు సంతోషంగా ఉందని తెలియజేశారు. కొనుగోలుదారుల అభిరుచిని కనుగొన్న తమ సిఎన్ఆర్ గ్రూప్ ఇప్పుడు చాముండి సిల్క్స్ అండ్ శారీస్ పేరిట ఎక్స్క్లూజివ్ పట్టు చీరల షోరూమ్ ని విజయవాడ పాలిక్లినిక్ రోడ్లో ప్రారంభించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ షోరూమ్ ను సందర్శించి నూతన వస్త్రాలను కొనుగోలు చేయాలని ఆకాంక్షించారు.
మనకేంటంటే ట్రస్టెడ్ కస్టమర్, ఎవ్రీథింగ్ అండి, స్టోన్ అన్నీ.
విజయవాడలో Chamundi Silks and Sarees exclusive showroom grand launch అవుతుంది. సో నేను ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఫిఫ్టీ ఇయర్స్ ఇంకా పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఇంకా ఫ్యామిలీస్కి ఫేవరెట్ షాపింగ్ మాల్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మీకు నాకు నేను కలెక్షన్స్ చూస్తున్నాను, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ షాప్ కూడా థర్డ్ జనరేషన్ వాళ్ళు రన్ చేస్తున్నారు అండ్ కస్టమర్స్ కూడా third generation. So in always చాలా ట్రస్ట్ వర్ది బ్రాండ్ అని uh, నేను అనుకుంటున్నాను. అండ్ శ్రీనివాస్ గారు, శ్రీకర్ గారు, శ్రీదేవి గారు, కంగ్రాచులేషన్స్. అండ్ ఇలాగే చాలా చాలా షోరూమ్స్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. సిల్క్ శారీస్ నాకు చాలా ఇష్టం. మీరు చూస్తుంటారు ఇప్పుడు దాకా చాలా. I really love silk sarees, but otherwise also all kinds of sarees.
అంటే మోడ్రనా లేదంటే ట్రెడిషనల్ వేరేనా?
Traditional నాకు చాలా సూట్ అవుతుందని అందరూ అంటారు. సో ట్రెడిషనల్ కలర్, అన్ని colours. Present, so I just did a movie in Malayalam with Dileep and కన్నడలో కూడా హ్యాడ్ రామన్ అవతార.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు. Thank you for organizing this event. Chillapalli అనే బ్రాండ్ మీకు అందరికీ తెలిసిన ఫ్రమ్ పాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ మీరు ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నారు, మీ ఫ్యామిలీస్ తెలుసు. Now we're running it as a third generation store. నేను వచ్చిన తర్వాత లైక్ హైదరాబాద్లో చిల్లపల్లి వింటేజ్ స్టార్ట్ చేసాం. Then we came again to Chamundi Gold and Diamonds and Chamundi Silks and Sarees ఇప్పుడు ఓపెన్ చేసాము. సో We are having wide range of sarees like Kanchipattu sarees, Banaras, Gadwal, everything. One stop solution లాగా మీ అందరికీ అవైలబుల్ ఉంటుంది ఇదంతా. Thank you for everything for all.
Chillapalli Nageswararao and Sons Rao and Sons ఈ పేరు అందరికీ సుపరిచయమే. వాళ్ళు ఈ ఇండస్ట్రీలో పాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు. వాళ్ళ ఫోర్ వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి త్రీ జనరేషన్స్ ఈ ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ బేస్ జరిగింది. The first time ever they introduced me to this group, C N R group, Chamundi Gold and Diamonds and Chamundi Silks and Sarees. So I'm one of the directors and I'm very happy to be part of this group. And ఇది ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని, చాలా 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 షాప్స్ ఓపెన్ చేయాలని, చాలా సక్సెస్ అవ్వాలి.
మచిలీపట్నం ఉమ్మడి కృష్ణా జిల్లా సర్వసభ్య సమావేశాన్ని శనివారం జిల్లా పరిషత్ సమావేశం హాల్లో చైర్పర్సన్ ఉప్పల హారిక అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ఉప్పల హారిక మాట్లాడారు. జిల్లాలోని రానున్న ముందస్తుగా కాల్వలకు గుర్రపు డెక్క తోడు తొలగించి వేగవంతంగా పనులు నిర్వహించాలని కోరారు. రైతులు నారు మెడ్లు కోసుకునేందుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా నీరుని విడుదల చేయాలని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను పాఠశాలలో రీఓపెనింగ్ చేసినప్పటికీ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలని అందజేయాలని అధికారులకి సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
తీసేస్తారు మేడం. వీళ్ళే డిపార్ట్మెంట్ తరఫునే
ఫస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి వచ్చారా? డిఓ గారు దానికోసం అండి. కృష్ణ, ఓకే, ఎవరైనా పర్లేదు ఒకసారి. డిప్యూటీ సిఇఓ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా జెడ్పీటీసీ సభ్యులకు, అలాగే ఆఫీసర్స్కి, స్టాఫ్కి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆఫ్టర్ ఎలక్షన్స్ అందరూ బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అందుకని కోడ్ కూడా ఉన్నందువల్ల ఎమర్జెన్సీగా మీటింగ్ కాల్ ఫర్ చేయాల్సిన అవసరం పడింది. ఈరోజు రివ్యూ చాలా కూలంకషంగా డీటెయిల్డ్గా మనం నెక్స్ట్ రివ్యూలో చేసుకుందాము. ప్రస్తుతానికి ఒక్కొక్క ఆఫీసర్స్ రివ్యూ కాకుండా మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్ అవి అడిగితే మనం ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ కొంచెం త్వరగా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్ కి సంబంధించి ఒక టూ డేస్ బ్యాక్ రిలీజ్ చేశారు కదా, మనం ఖచ్చితంగా మంచి మెజారిటీతో, థంపింగ్ మెజారిటీతో గెలుస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఏదైతే మనం కష్టపడి ఎలక్షన్స్ కోసం మన జెడ్పీటీసీ సభ్యులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి చేశారు. ఆ మా నియోజకవర్గంలో కానివ్వండి, మన జిల్లా మొత్తం మీద కూడా అందరూ చాలా కష్టపడి వర్క్ చేశారు. వీరందరితో పాటుగా ఎలక్షన్ డ్యూటీస్ లో ఉన్నటువంటి మా ఆఫీసర్స్ అందరూ కూడా మాకు చాలా సహకరించినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎప్పుడు కూడా మాకు వెన్నంటే ఉండి మాకు అందుబాటులో ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. And continue చేద్దాం ఇప్పుడు మీటింగ్.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం కొల్లికల్ల, వెంకటాపురం, సుబ్బాయిగూడెం గ్రామాలకు చెందిన డెబ్బై మంది రైతులు కంచికచెర్లకు చెందిన దళారి దొడ్డ నరసింహారావు మోసం చేశాడు. సుమారు రెండు కోట్ల రూపాయలకి టోక్రా పెట్టాడు. దీంతో లబోదిబోం అంటున్న రైతులు మాకు న్యాయం చేయాలని న్యాయవాది జునేపోయిన శ్రీనివాసరావును ఆశ్రయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా మిర్చి పంట అమ్ముతున్న రైతులు మోసం చేయటమే కాక రైతులు డబ్బులు అడిగినప్పుడల్లా వారంలో ఇస్తా, పది రోజుల్లో ఇస్తానని కాలం వెల్లబుచ్చుతున్న వ్యక్తిపై పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇచ్చింది. రైతులకి డబ్బులు ఇచ్చేంత వరకు కృషి చేస్తానని అన్నారు.
ఈ రోజున మరి పెనగంచిప్రోలు మండలంలో ఉన్నటువంటి కొల్లికొల్ల కానీ, వెంకటాపురం కానీ, సుబ్బాయిగూడ గ్రామానికి చెందిన రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు మరి కంచిచర్ల చెందినటువంటి దొడ్డ వెంకట నరసింహరావు, మరి అతని కొడుకు వాసు, వీళ్ళిద్దరూ కూడా ఆ మూడు గ్రామాల నుంచి దాదాపు డెబ్బై మంది రైతుల దగ్గర నుంచి మిర్చి పంటని మరి కొనుగోలు చేసి దాదాపు రెండు కోట్ల రూపాయల సమానమైనటువంటి మిర్చి పంటను కొనుగోలు చేసి దాదాపు నెల రోజుల క్రితం మరి రైతుల దగ్గర నుంచి సేకరించి తీసుకుని వెళ్ళి మరి డబ్బులు నేను ఈ రోజు ఇస్తాను రేపిస్తానని చెప్పేసి దాదాపు డెబ్బై మంది రైతుల్ని కష్టపడి మరి పంటని మొత్తం మరి అతను నిర్వీర్యంగా అతనికి ఆ డబ్బుల రూపేణా అయిపోయింది. ఈ రోజు రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చేతికొచ్చిన పంటని అతనికి అప్పచెప్పారు. అప్పచెప్పినటువంటి వ్యక్తి మరి తప్పించుకొని తిరుగుతా ఉన్నాడు. నేను ఐపీ దాఖలు చేస్తాను, నేను డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మరి వాళ్ళకందరికి కూడా మెసేజ్లు పంపుతున్నట్లుగా మాకు వార్తలకు వచ్చింది. రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు కూడా జరిగిన మోసాన్ని, నమ్మక ద్రోహాన్ని కూడా గమనించారు. పెనగంచిపూరు పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఇచ్చి తక్షణమే అతన్ని మరి మరి రప్పించి ప్రభుత్వం వారు ఈ విషయంలో చొరవ తీసుకుని రైతులు ఆదుకోవాలని చెప్పేసి రైతులు కోరుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేయటానికి మరి పత్రికా ముఖంగా నన్ను నా కాడికి రావటం, నన్ను ఆశ్రయించడం, న్యాయవాదిగా నా దగ్గరకు రావటం, ఆశ్రయించడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, రైతుల తరపు నుంచి డెబ్బై మంది రైతులకి న్యాయం జరిగేంత వరకు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అతను చేసిన మోసాన్ని ప్రభుత్వానికి తెలియజేసి ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయిన రైతుకి డబ్బులు ఇప్పించేందుకు న్యాయవాదిగా నేను వాళ్ళ తరఫున మరి పోరాడతా అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ప్రభుత్వం వారు తక్షణమే ఈ విషయంలో చొరవ తీసుకొని విచారించి అతన్ని మరి అతను చేసిన మోసాన్ని గమనించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాం కోరుకుంటూ తక్షణమే జరిగిన మోసాన్ని కూడా మరి పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు రూపాన్ని కూడా మేము ఇస్తాము రైతుల తరఫున చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సుమారు ఎంత అమౌంట్ ఉంటుంది?
సుమారు రెండు కోట్లండి.
ఎంత?
రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ కోడ్ అమల్లో ఉన్నందువలన ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన యువకులు, ప్రజలు పెద్దల స్వార్థానికి బలి కాకుండా ఉండాలని జాతీయ మాల మహాసేన అధ్యక్షులు అనగా రవికుమార్ విజ్ఞప్తి చేశారు. ఏలూరులోని మాల మహాసేన కార్యాలయంలో రవికుమార్ మాట్లాడారు. దెందులూరు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారని, అయితే గెలుపు ఓటములకు అతీతంగా తాను బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల అందరికీ అందుబాటులో ఉంటారని, ఏ సమస్య తలెత్తినా తనకు సమాచారం అందిస్తే వెంటనే స్పందిస్తానని తెలిపారు. ఈ వివాదాల్లో ఎక్కువ నష్టపోయేది బడుగు బలహీన వర్గాల ప్రజలేనని ఇది గుర్తు పెట్టుకోవాలని, కాబట్టి వీటన్నిటికీ అతీతంగా ప్రశాంతంగా జీవించేందుకు అందరూ అలవాటు పడాలని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా దెందులూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా. చాలామంది పేద బలహీన వర్గాల ప్రజలు కదిలించగలిగాను, వాళ్ళని కదిలించగలిగాను. అంబేద్కర్ ఆశయాల వైపుకు, ఆదర్శం వైపుకు, పేదోడికి ఓటేయండి అనేటువంటి నినాదం వైపుకు మరలించానని చెప్పేసి నేను అయితే భావిస్తున్నా. నాకు సహకరించినటువంటి నా తమ్ముళ్ళు, కార్యకర్తలందరూ కూడా నా శిరసు వచ్చి నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సంగ్రామం ముగిసింది. కానీ ఎక్కడ చూసినా అల్లర్లు, గొడవలు, కొట్లాట్లు, హత్యలు జరుగుతున్నాయి, దౌర్జన్యకాండ జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, దీంట్లో బలయ్యేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులే బలవుతారు. మీరు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం మనల్ని బలివ్వాలని చెప్పేసి కొట్లాట ఉసుకెళ్తారు. దయచేసి కేసుల్లో ఇరుక్కోవద్దు. ఈసీలు ఈసీ మే ఈసీ కోడ్ అమల్లో ఉంది, భయంకరమైన కేసులు పడతాయి. దయచేసి దళిత బలహీన వర్గాలు చెందిన ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మనం ఓటేసాం, అయిపోయింది, కానీ ఇంకా మార్పు తీసుకురావాలి. కొట్లాటలకి లేకపోతే బరితెగించి ఒకరి మీద ఒకరు పోరాటం చేసుకునే పరిస్థితి మీరు రావద్దని చెప్పేసి నేను మనవి చేస్తాను. మీ కుటుంబాలు వీధిలో పడతాయి, ఆర్థికంగా చితికిపోతారు, మనకే ఇబ్బంది అని చెప్పేసి నేను మనవి చేస్తాను. కనుక మాల మహాసేన జాతీయ అధ్యక్షుడు నేను ఇప్పుడు నిరంతరం గెలిచినా ఓడినా ఇప్పుడు కూడా మీ పేదల పక్షపాతిని, మీ పక్షపాతిని నా సేవలో వినియోగించుకోండి. ఎవరికి కష్టం వచ్చినా కులాలకు అతీతంగా మరి మాల మహాసేన ఆఫీస్ తొక్కండి.